గ్రామాలకు రోడ్లు వేసినా, స్కూల్ బిల్డింగ్లు కట్టినా, కరెంటు కట్టి తెచ్చినా, ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆనాడు ఇందిరాగాంధీ కూడా ఎంతమందికో ప్లాట్లు కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేసింది. అయినా కూడా 65 సంవత్సరాల్లో రాష్ట్రం అప్పు కేవలం 65,000 కోట్లు. ఈ 65,000 కోట్లకు 80 పైసల వడ్డీ చొప్పున నెలకు 650 కోట్ల రూపాయలు కడతా ఉండే ప్రభుత్వం. మనం ఎట్లయితే అప్పు తెచ్చుకుంటామో, ప్రజలు ఎట్లయితే అప్పు తెచ్చుకుంటారో, ప్రభుత్వం కూడా బ్యాంకుల ద్వారా, రిజర్వ్ బ్యాంక్ ద్వారా, ప్రపంచ బ్యాంక్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పులు తెచ్చుకుంటుంది. ఈ 80 పైసలు చొప్పున వడ్డీ కడితే నెలకు 650 కోట్లు వడ్డీ కడతా ఉంటారు. సంవత్సరానికి ఎంత అయింది? మహా అంటే 6,000 కోట్లు, 7,000 కోట్లు వడ్డీ. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన 10 సంవత్సరాలు అంటే 21 మంది ముఖ్యమంత్రులు 60 సంవత్సరాల్లో 65,000 కోట్లు అప్పుంటే, ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో చేసిన అప్పు 8 లక్షల కోట్లు. ఇలా ఉన్న అప్పు 8 లక్షల కోట్లు. ఈ 8 లక్షల కోట్లలో పాత 65,000 కోట్లు లెక్క తీసేస్తే సుమారుగా 7,30,000 కోట్లు అప్పు. ఈ 7,30,000 కోట్ల అప్పుకు నెలకు కడుతున్న వడ్డీ కంతులు కిస్తులు ఏవైతే నెలకు 6,500 కోట్లు సుమారుగా, అంటే సంవత్సరానికి 75,000 కోట్లు. ఈ 18 మాసాల, సుమారుగా 17 మాసాల కాలంలో సుమారుగా 1,20,000, 1,30,000 కోట్ల అప్పును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ చెల్లించింది, కిస్తులు కట్టింది. అంటే సుమారుగా 1,20,000 కోట్లు. అయినా కూడా ఈ రోజున గత కేసీఆర్ పెట్టినటువంటి ఏ స్కీమును మనం ఎత్తేయలే. అదే పెన్షన్ ఇస్తా ఉన్నాం, అదే కరెంట్ ఇస్తా ఉన్నాం, అట్లాగే అదే బియ్యం ఇస్తా ఉన్నాం, అదే సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అట్లాగే ఈ రోజున 2004లో సోనియా గాంధీకి ప్రధానమంత్రి పదవి కాళ్ళకాడికి వచ్చినా కూడా ప్రధానమంత్రి పదవిని ఆమె స్వీకరించలేదు. దాని బదులు మన్మోహన్ సింగ్ దేశాన్ని ఆర్థికంగా బయటకు ఒక ఆర్థికవేత్తను ప్రధానమంత్రిగా చేసింది. 2009లో రాహుల్ గాంధీ గారు 2009 ఆయనకు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వచ్చినా, ప్రధానమంత్రి అవకాశం వచ్చినా రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు. దేశం ముక్కలు కాకుండా ఉండాలని ఆనాడు ఇందిరాగాంధీ ప్రాణాలు అర్పించింది. ఆ పంజాబ్ సంఘటనలో వాళ్ళు ప్రత్యేక దేశం కావాలన్నప్పుడు ఇందిరాగాంధీ కఠిన నిర్ణయం తీసుకున్న కారణంగా దేశం ముక్కలు కావద్దని ప్రాణాలు అర్పించింది.
రాజీవ్ గాంధీ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించింది, వీళ్ళు పదవులు తీసుకోలేదు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని తిడతా ఉన్నారు. అంటే ఇన్ని వాస్తవాలు ఉండగా, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉండగా, ఇంత అప్పుల భారం ఉన్నా కూడా, ఇన్ని పనులు చేస్తూ ఉంటే కూడా ఇంకా కేసీఆర్ దుఃఖం వచ్చిందని అంటా ఉన్నారు. దుఃఖం కేసీఆర్ కాదు, అధికారం పోయిందని కేసీఆర్ కుటుంబానికి దుఃఖం వచ్చిండొచ్చు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వేలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు ఇచ్చారు. ఎందుకోసం? మొన్న మీరు చూసిండ్రు, కవిత ఏమన్నది? చుట్టూ దయ్యాలు చేరిందని. ఈ దయ్యాలు ఎవరు పెంచి పోషించిండ్రు? కేసీఆర్ గారు పెంచి పోషించింది దయ్యాల్ని. అలా దయ్యాలకు నాయకత్వం వహించింది కేసీఆర్ గారు. మరి నాయకత్వం వహించింది కేసీఆర్, దయ్యాలకు నాయకత్వం వహించిండు, దేవుడు ఎట్లయితాడు? ఇవన్నీ వాస్తవాలా కాదా? ఎందుకంటే అందుకని రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండ్రు. అంటే ఇష్టారాజ్యంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి, అవినీతి పరులు చేసి, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి, రకరకాల ఈరోజు అంటే బాధ్యత రహిత పరిపాలన చేసి ఇలా మళ్ళా ఆయన్నే దుఃఖం వచ్చిందంటే దుఃఖం వచ్చింది 4 కోట్ల ప్రజలు. ఇన్ని సంవత్సరాలు 60 సంవత్సరాల పాటు పోరాడి తెలంగాణ చేస్తే ఇలా వాళ్ళ కుటుంబ బాధ్యత కారణంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. అంటే ప్రజలను మనం చెప్పడానికి ఒక్క మాట అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నిజాలు చెప్పి కూడా ప్రజలను 100% నూటికి ఇవన్నీ కూడా నిజంగా కరెక్ట్ చేస్తే 100కి 80-90% ఓట్లను మనం రాబట్టగలుగుతాము. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటు వేస్తారు, వద్దన వేస్తారు. ఇవన్నీ చెప్పాలి వాళ్ళు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.